అందరికీ నమస్కారం అండి. గ్రామ భారతి యొక్క కమిటీ మెంబర్స్కి, మీడియా వాళ్ళకి, మరియు అదేవిధంగా స్టాల్స్ యొక్క ప్రతినిధులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి విజిటర్స్కి, వినియోగదారులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు సునంద. నేను Natural Farming చేస్తున్నానండి. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో అంటే ఇప్పుడు మేము చేసేటువంటి ఫార్మింగ్ ప్రతిదీ కూడా సివిఆర్ టెక్నిక్ వాడి చేస్తున్నాం. సివిఆర్ అంటే శ్రీ చింతల వెంకటరెడ్డి గారి టెక్నిక్, పేటెంట్ టెక్నిక్ అండి ఇది. సో మోర్ దాన్ సిక్స్టీ కంట్రీస్లో పేటెంట్ రిజిస్టర్ అయిన టెక్నిక్. అంటే ఇందులో మట్టి, so sub soil, top soil, మా పొలంలో ఉన్నటువంటి మట్టిని వాడి మాత్రమే మేము పంటలు పండిస్తాము. సో లాస్ట్ త్రీ ఇయర్స్ మేము pulses, rice, so oils, so oil seeds, మెయిన్గా కుసుమ పంట. సో మేము కుసుమ పంటతోటి స్టార్ట్ చేసాం మా ఫార్మింగ్. సో కుసుమ ఆయిల్ అందరికీ చాలామందికి తెలియదు. ఇప్పుడు కూడా అసలు కుసుమలు అంటే ఏంటి, కుసుమ ఆయిల్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. సో కుసుమ ఆయిల్కి ఇంకొక పేరు హార్ట్ ఫ్రెండ్లీ ఆయిల్ అని కూడా అంటారు. ఇందులో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి కుసుమ ఆయిల్లో. ఈ ఆయిల్ వచ్చేసి అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్, మన బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసేస్తుంది అన్నట్టు, అంటే తగ్గిస్తుంది. అదేవిధంగా అంటే మన ఆర్టరీస్ని ఎప్పుడూ పలుచగా ఉండేటట్లు చేస్తుందండి. సో హార్ట్ పేషెంట్స్కి కానీ డయాబెటిక్ పేషెంట్స్కి కానీ ఈ యొక్క కుసుమ ఆయిల్ చాలా మంచిది. అదేవిధంగా కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి చాలామంది అంటే కస్టమర్స్, మేడం మాకు బాగా కాళ్ళ నొప్పులు ఉండేటివి, ఈ ఆయిల్ వాడిన తర్వాత అంటే ఫస్ట్ ఫ్లోరు స్టెప్స్ కూడా ఎక్కలేకపోయే వాళ్ళము, ఇప్పుడు చాలా ఈజీగా మా పనులన్నీ మేము చేసుకుంటున్నాము. అంటే కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు మనకి పాదాలు అన్నవి కాళ్ళు బాగా నొప్పిలేస్తూ ఉంటాయి. సో అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కుసుమ ఆయిల్ వాడితే మనకు చాలా బాగా కంట్రోల్ చేస్తుంది, దాన్ని తగ్గిస్తుంది అన్నట్టు. సో అదేవిధంగా అంటే మేము కుసుమ సీడ్ తోటి, కుసుమలతోటి మా పంట మా వ్యవసాయం స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేసినప్పుడు మేము కుసుమలు అమ్మకుండా కుసుమల్ని ఆయిల్ పట్టించి కస్టమర్స్కి ఇవ్వడం స్టార్ట్ చేసాం. సో అదేవిధంగా ఇప్పుడు అంటే కుసుమలు తర్వాత మేము మెయిన్గా వేసింది వరి. వరిలో దేశవాళీ వెరైటీసు, తర్వాత పల్సెస్లో మినుములు, పెసర్లు, అదేవిధంగా కంది మే మెయిన్ పల్సెస్. తర్వాత వచ్చేసి మనకు ఆయిల్ సీడ్స్లో ఇంకా వచ్చేసి పల్లీలు కూడా వేయడం జరిగింది. పల్లీలు, అవిసెలు అన్నీ అంటే సిక్స్ మంత్స్ మొత్తం మా ఇంట్లో కావాల్సినవి అన్నీ థర్టీ వెరైటీస్ కన్నా ఎక్కువ మేము పండించుకోవడం జరిగింది. అంటే వృత్తిరీత్యా నేను లెక్చరరు, అంటే మా వారు సాఫ్ట్వేర్, అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల మేము ఫార్మింగ్లోకి రావడం జరిగింది. మా వారికి చిన్న వయసులోనే డయాబెటీస్, కొలెస్ట్రాల్, తర్వాత పిల్లలకి ఎప్పుడు జలుబు ఇవన్నీ రావడం. సో మేము మొదటిగా ఫార్మింగ్ కన్నా ముందు ఆయిల్స్ చేంజ్ చేసాం. ఆయిల్స్ చేంజ్ చేసిన తర్వాత మా పిల్లలకి more than fifty percent health issues అన్నీ రిజాల్వ్ అయ్యాయి. సో ఫోర్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు మా పిల్లలకి అంటే అంతకుముందు అయితే కొద్దిగా వెదర్ చేంజ్ అయినా కానీ జలుబు లేదా బ్లడ్ ఇన్ఫెక్షన్ ఏదో ఒకటి ఉండేది, కానీ తర్వాత అవన్నీ ఏం లేవు, చాలా బాగుంది. సో అందుకనేసి నేను నా కెరియర్ని మొత్తం ఫార్మింగ్గా మార్చుకున్నాను. సో ఫార్మింగే ఇప్పుడు నా కెరియరు. సో అంటే నేను నమ్మేది ఏంటి అంటే ఆహారమే ఔషధం. అందరం అనుకుంటాం కదా ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు మహాభాగ్యం కలగాలంటే మంచి ఆరోగ్యం ఉండాలి. మంచి ఆరోగ్యం ఉండాలంటే మంచి ఫుడ్, మంచి అంటే కెమికల్ ఫ్రీ ఆహారం తీసుకుంటేనే మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆయిల్స్ అన్నీ మీకు తెలుసు. అంటే ఇప్పుడు కుసుమలు వచ్చేసి మనం నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలు కుసుమలు పడితే ఒక లీటర్ ఆయిల్ వస్తుంది. కుసుమలు వచ్చేసి మార్కెట్లో యాభై రూపాయలు కిలో ఉన్నాయి. సో కిలో యాభై రూపాయలు అయినప్పుడు నాలుగు కిలోలకి రెండు వందలు అవుతుంది. మళ్ళీ పట్టించిన దానికి కిలోకి ఇరవై రూపాయలు. సో అంటే అంత వేసుకున్నప్పుడు ఆయిల్ కాస్ట్ మనకు త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ దాకా అవుతుంది. సో కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ మనకి కుసుమ ఆయిల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. సో మేము ఎక్కువ కుసుమ ఆయిల్ ఎక్కడికైనా అంటే కార్గోలో పంపిస్తా ఉన్నాం ఆయిల్, మెయిన్ ఆయిల్. తర్వాత మేము ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ శంషాబాద్ దగ్గరికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. మాది ఆదిలాబాద్లో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఫార్మింగ్ చేశాము. సో కరోనా అయిన తర్వాత ఇప్పుడు శంషాబాద్ దగ్గర షాబాద్ మండలంలో హైదరాబాద్ దగ్గర పెదవేడు అనే విలేజ్లో సో ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లీజ్కు తీసుకొని మొత్తం పండ్ల తోట సాగు చేస్తూ ఉన్నాము. సో ఇందులో పండ్ల తోటలో మేము ఇప్పుడు మేము కొత్తగా అంటే స్టార్ట్ చేసింది ఏంటంటే బయో ఎంజైమ్స్ అండి. అంటే మా తోటలో ఉన్నటువంటి పండ్లు అంటే లెమన్స్, మాకు మేజర్ క్రాప్ వచ్చేసి మ్యాంగో, మ్యాంగో, సపోటా, నిమ్మ, బత్తాయి, ఉసిరి, జామ, అల్లనేరేడు, సీతాఫల్, ఈ పంటలన్నీ ఈ పండ్ల తోటలన్నీ ఉన్నాయి మా ఇరవై ఐదు ఎకరాల్లో. సో ఇందులో మేజర్గా మేము ఎక్కువ బయో ఎంజైమ్స్ చేస్తాం. అసలు బయో ఎంజైమ్స్ అంటే ఏంటిది? సో బయో ఎంజైమ్స్ అంటే మనకి అంటే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్, అంటే ఫ్రూట్స్ని మూడు నెలలు ఫర్మెంట్ చేసినప్పుడు ఆ యొక్క కండిషన్స్లో ఫర్మెంట్ చేసినప్పుడు అవి బయో ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. సో ఈ enzyme is nothing but catalyst, అంటే which fastens the reaction. అంటే సో ఇందులో ఉన్నటువంటి ఇప్పుడు మేము ఇక్కడ చేసినటువంటి బయో ఎంజైమ్స్ ఏమేమి ఉన్నాయంటే లెమన్ బయో ఎంజైమ్, ఇది సిట్రస్ బయో ఎంజైమ్ అంటే పుల్లటి బయో ఎంజైమ్. సో పుల్లటి పండ్లతోటి తయారు చేసినటువంటి బయో ఎంజైము ఇది వచ్చేసి లెమన్ లెమన్తో చేసామండి. సో హోల్ లెమన్ అంటే లెమన్ని కట్ చేసి one is to three is to ten రేషియోలు అంటే వన్ కిలో బెల్లము, three kgs fruit, ten litres water. So వేసి త్రీ మంత్స్ అంటే క్లోజ్డ్ కండిషన్లో అంటే దాన్ని క్లోజ్ చేసి త్రీ మంత్స్ ఉంచితే ఇది మనకి ఈ విధమైన లిక్విడ్ వస్తుంది, క్లియర్ లిక్విడ్. సో ఇది సిట్రస్ బయో ఎంజైమ్ అంటే లెమన్ బయో ఎంజైమ్ అన్నట్టు. సో దీన్ని మేము ఎక్కువగా అంటే ప్రజెంట్ లెమన్ బయో ఎంజైము, తర్వాత మనకి ఇది మారేడు కాయ. సో మా తోటలో మారేడు చెట్లు ఉన్నాయి. సో మారేడు పండు అంటే నార్త్లో ఎక్కువ తినటానికి వాడతారు వాళ్ళు, దాన్ని పల్పు కానీ లేదా జ్యూస్ చేసుకొని కానీ బాడీ కూలింగ్ కోసం సమ్మర్లో బాగా తీసుకుంటారు. సో మనకి ఇక్కడ అలవాటు లేదు, తినే అలవాటు. సో మారేడు కాయలతో మొత్తం మారేడు బయో ఎంజైమ్ చేయడం జరిగింది. సో ఇది మారేడు బయో ఎంజైము. తర్వాత సపోటాతో, సో సపోటా పండ్లతోటి సపోటా బయో ఎంజైము, తర్వాత స్టార్ ఫ్రూట్, ఇది star fruit star fruit bio enzyme, తర్వాత సపోటా సపోటా బయో ఎంజైమ్, ఉసిరి బయో ఎంజైము, తర్వాత tomato bio enzyme, papaya bio enzyme. So ఇన్ని రకాల ఫ్రూట్స్ తోటి ఇన్ని బయో ఎంజైమ్స్ చేయడం జరిగింది. ఇంకొకటి మ్యాంగో, సో మ్యాంగో తోటి కూడా మ్యాంగో బయో ఎంజైమ్ చేసాం. అయితే ఇవన్నీ కూడా మేము పంటల కోసమే వాడుతూ ఉన్నాం. అంటే స్ప్రే చేయడం కానీ లేదా కింద డ్రిప్పులో అంటే పంట పొలాలకు కింద ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే గ్రోత్ అంటే మట్టి ద్రావణంతో మట్టితో పాటు మేము బయో ఎంజైమ్స్ కూడా కలిపి ఇవ్వడం వల్ల గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంది. అంటే ఇప్పుడు బయో ఎంజైమ్ ఏం చేస్తుంది అంటే మైక్రోబ్స్కి ఫుడ్ లాగా యాక్ట్ చేస్తుంది. అంటే మట్టిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గనిజమ్స్ అంటే సూక్ష్మజీవులు మట్టిలో ఏ విధంగా మనకి అంటే హెల్దీ మంచి పంట కావాలి అంటే హెల్దీ సాయిల్ ఉండాలి. అంటే healthy soil is nothing but ఏమంటారు మనకి లైవ్ సాయిల్ కావాలి. లైవ్ సాయిల్ అంటే ఆ మట్టిలో మంచి మైక్రో ఆర్గనిజం అంటే సూక్ష్మజీవులు ఉండాలన్నట్టు. వాటికి అంటే ఇప్పుడు మనం అందరం చేసేటువంటి పంటలు అంటే పండించే పంటలు ఎలా ఉన్నాయి, యూరియా, డిఏపి, తర్వాత కెమికల్స్ వేయడం వల్ల సాయిల్లో ఉన్నటువంటి మైక్రో ఆర్గనిజమ్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోవడము, వానపాములు అన్నీ కూడా చనిపోవడం అలా జరుగుతుంది. బట్ మనం బయో ఎంజైమ్స్ వాటికి ఫుడ్ లాగా ఇస్తున్నాం దీన్ని. సో ఏమైతుంది అంటే సో ఆ మైక్రో ఆర్గనిజమ్స్ అన్నీ పైకి వచ్చి దీన్ని ఫుడ్ లాగా తీసుకొని సో వాటి యాక్టివిటీ అన్నది ఫాస్ట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు మొక్కలకి ఎన్పికేలు నైట్రోజన్, ఫాస్ఫరస్, తర్వాత పొటాషు ఇవి కావాలి. మళ్ళీ micronutrients zinc, iron, calcium, మ్యాంగ magnesium ఇవన్నీ కూడా మైక్రోన్యూట్రియంట్స్. సో వీటన్నిటిని అన్ని మట్టిలో ఉంటాయి కానీ మొక్కలు వేర్లు వాటంతటా అవి తీసుకోలేవు. సో అవన్నీ అవైలబిలిటీ ఫామ్లోకి మొక్కలు తీసుకోగలగాలి అంటే ఎప్పుడు తీసుకుంటాయంటే వాటన్నిటిని ఆక్సిడైజ్ ఫామ్లోకి మార్చుకున్నప్పుడు తీసుకోగలుగుతాయి. వాటిని ఆక్సిడైజ్ ఫామ్లోకి ఏవి మారుస్తాయి అంటే మట్టిలో ఉన్నటువంటి ఆ యొక్క సూక్ష్మజీవులు ఆ యొక్క పోషకాల్ని ఆక్సిడైజ్ ఫామ్లో చేసినప్పుడు మాత్రమే మొక్కలు అన్నవి వాటి ఆ యొక్క న్యూట్రియంట్స్ని తీసుకుంటాయి. సో ఇవి ఇచ్చినప్పుడు ఆ మైక్రోబ్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి చాలా ఫాస్ట్గా అంటే వాటి రియాక్షన్ చాలా ఫాస్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ సల్ఫర్ ఉంది, sulphur oxidizing bacteria sulphur oxidizing bacteria వచ్చేసి సల్ఫర్ని ఆక్సిడైజ్ చేసినప్పుడు మొక్కలు తీసుకుంటాయి. నైట్రోజన్ ఆక్సి తర్వాత ఫాస్ఫరస్ ఆక్సిడైజింగ్ బ్యాక్టీరియా, సో ఇవన్నీ వాటిని యాక్టివ్ అయినప్పుడు సో అవి ఫాస్ట్గా గ్రోత్ అన్నది బాగా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని రకాల పోషకాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మారేడు ఉంది, మారేడులో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇందులో విటమిన్ సి ఉంది, విటమిన్ బి ఉంది, తర్వాత ఇందులో వచ్చేసి మెయిన్గా కాల్షియం ఉంది, అదేవిధంగా కాల్షియము, తర్వాత వచ్చేసి ఇందులో ఐరన్ ఉంది, జింక్, ఇవన్నీ న్యూట్రియంట్స్ ఈ యొక్క మారేడు కాయలో ఉన్నాయి కాబట్టి బయో ఎంజైమ్ తయారైనప్పుడు ఆ న్యూట్రియంట్స్ అన్నీ ఇందులో ఉంటాయి. సో ఇది స్ప్రే చేసినప్పుడు కానీ భూమికి ఇచ్చినప్పుడు కానీ మొక్క ఈ న్యూట్రియంట్స్ అన్నిటిని కూడా తీసుకొని చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. సో పొటాషియం ఉంది ఇందులో మెయిన్గా. సో పొటాషియము మనకు కాయ పెరుగు షైనింగ్ రావడానికి, సైజు పెద్దగా కావడానికి అంతటికి ఉపయోగపడుతుంది. తర్వాత లెమన్ బయో ఎంజైమ్. ఈ లెమన్ బయో ఎంజైము మొక్కలకి స్ప్రే చేసినప్పుడు పూత అన్నది చాలా ఫాస్ట్గా ఎక్కువగా వస్తుంది అన్నట్టు. సో పూత అన్నది ఎక్కువగా రావడానికి లెమన్ అంటే సిట్రస్ అంటే పుల్లటి బయో ఎంజైమ్ అన్నది స్ప్రే చేస్తాము లేదా కింద ఇస్తాం. సో ఇది స్ప్రే చేసినా లేక కింద మొక్కలకి ఇచ్చినప్పుడు తొందరగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందరి ఒక మంత్ వన్ మంత్ ఉంటే పూత వస్తుంది అంటే ఇవి స్ప్రే చేసినప్పుడు టెన్ డేస్ ముందే మనకు పూత వస్తుంది. సో పూత తొందరగా వచ్చినప్పుడు కాత తొందరగా వస్తుంది. కాత తొందరగా వచ్చినప్పుడు మనకు మార్కెట్లో అందరికన్నా ఒక టెన్ డేస్ ముందే మనకు మార్కెట్లో ప్రొడ్యూస్ వస్తుంది కాబట్టి రేటు కూడా మనకు మంచి రేట్ అన్నది వస్తుంది అన్నట్టు. సో అదేవిధంగా ఇంకా మేము ఈ లెమన్ బయో ఎంజైమ్ని దేనికి వాడుతున్నాము అంటే ఫ్లోర్ క్లీనర్ గాను, సో ఫ్లోర్ని మాప్ పెట్టినప్పుడు సో ఇది వేసి క్లీనింగ్ చేస్తే చాలా చాలా మంచిగా క్లీన్ అవుతుంది. మెయిన్గా మేము ఇది టాయిలెట్ క్లీనింగు, తర్వాత బాత్రూమ్ ఫ్లోర్ క్లీనింగ్ గాను, అదేవిధంగా దీన్ని డిష్ వాషర్గా కూడా వాడుతూ ఉన్నామండి. దీన్ని డిటర్జెంట్గా వాడాలి, బట్ దీంట్లో కొంచెం ఇంకా కుంకుడుగాయ రసం అన్నది యాడ్ చేయాలి, లేదా కుంకుడుగాయని ఇందులో ఫర్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఇంకా ఇప్పుడు చేస్తూ ఉన్నాం, అది ట్రయల్స్లో ఉంది. సో ఆల్రెడీ ఈ బయో ఎంజైమ్ అన్నది బయో ఎంజైమ్ మనము ఏమంటారు ఫారిన్లో అలా అంటే ఫ్లోర్ క్లీనర్ ఫర్ ఎగ్జాంపుల్ చిన్న పిల్లలు అలా ఉన్నారనుకోండి, మీరు లైజాల్తో కానీ వాటితో క్లీన్ చేయడ చేసినప్పుడు పిల్లలు కింద పాకడము లేదా పె పెట్స్ ఉంటాయి మన ఇంట్లో, సో వాటన్నిటికీ కూడా కొంచెం అది హార్మ్ఫుల్. బట్ వీటితో వాడుకున్నప్పుడు ఇవి bio is nothing but life ఉండదు, అంటే మైక్రో మైక్రోబ్స్ అన్నవి ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. అంటే మనము ఇచ్చినటువంటి కండిషన్స్లో ఆ మైక్రోబ్స్ ఈ యొక్క బయో ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే ఈ బయో ఎంజైమ్స్ అన్నవి డర్ట్ని అంతా కూడా తినేస్తాయి, అంటే చాలా బాగా క్లీన్ చేస్తాయి. నేను కూడా ఫస్ట్ నమ్మలేదు, బట్ ఒక్కసారి మాకు బాత్రూమ్ ఫ్లోర్ క్లీనింగ్ చేసినప్పుడు చాలా నాకు చాలా బాగా అనిపించింది. ఆ లైజాలు వాటికంటే కూడా ఇది చాలా బాగా, అంటే మగ్లో వాటర్లో కలిపి స్ప్రింకిల్ చేసి ఒక్కసారి ఇలా స్క్రబ్ చేసి ఫైవ్ మినిట్స్ ఆగెళ్తే మొత్తం డర్ట్ అంతా పోయి అదే పోతుంది అన్నట్టు. వాటర్ కొట్టేస్తే మొత్తం నీట్గా అవుతుంది. సో అంత బాగా ఇది ఫ్లోర్ క్లీనింగ్గా, బాత్రూమ్ క్లీనర్గా అంత బాగా అంటే చాలా బాగా పనిచేస్తుంది. సో వాడితే తెలుస్తుంది మీకు, మీరే తయారు చేసుకోవచ్చు. అందరూ కూడా ఇళ్ళల్లో లెమన్స్ ఉంటాయి, లేదా నిమ్మకాయ తొక్కలు కానీ బత్తాయి తొక్కలు కానీ వాటన్నిటితో, లేదా లెమన్స్ తక్కువ రేటు ఉన్నప్పుడు మీ అంతకు మీరు కూడా ఈ యొక్క బయో ఎంజైమ్స్ని ప్రిపేర్ చేసుకొని మీరు వాడి చూసుకోవచ్చు. సో అదేవిధంగా డిటర్జెంట్గా కూడా వాడానండి నేను. ఇది బట్టలు ఉతకడానికి చాలా ఫ్రెష్గా చాలా బాగా వచ్చాయి. సో మీకు మీరు తయారు చేసుకొని కూడా వాడచ్చు. బట్ మేము మా ఫామ్లో ఉన్నటువంటి ప్రొడ్యూస్తో ప్రోడక్ట్స్ తోటి ఇవన్నీ బై ప్రోడక్ట్స్గా చేయడం జరిగింది. సో మేము వాడుతున్నాము. మా ఇరవై ఐదు ఎకరాల తోటకి స్ప్రేయింగ్ ప్రతి ఎకరానికి టెన్ లీటర్స్ కింద మొక్కలకి ఇవ్వడానికి ప్లస్ స్ప్రేకి ఇలా వాడుతూ ఉన్నాం. సో మాకైతే చాలా బాగా బయోఎంజైమ్స్ పనిచేస్తూ ఉన్నాయి. తర్వాత ఇంకొక మెయిన్ మాది బై ప్రోడక్ట్స్ వచ్చేసి పికిల్స్, అంటే నేను ఫార్మింగ్ చేస్తుండడంతో పాటు మా ప్రొడ్యూస్ని మేమే మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటాం. సో ఎవరికి ఎక్కడికి కావాలన్నా కానీ కార్గోలో లేదా నవతాలో అలా పంపిస్తూ ఉంటాము. సో అయితే ఏమైంది, మేము ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు పండ్ల తోటలు చేయడం వల్ల పల్సెస్ అవి చేయలేదు కాబట్టి సో అందరు అడుగుతా ఉన్నారు అన్ని ప్రొడ్యూస్ మాకు ఒకే దగ్గర కావాలి అని. సో సెవెన్ మెంబర్స్ ఫార్మర్స్ మేము కలిసి, అంటే నాకులాగా వ్యవసాయం చేసేవాళ్ళు, అంటే కెమికల్స్ లేకుండా Natural Farming పద్ధతిలో పాలేకర్ విధానంలో అయితే ఏమి, చౌహాన్ క్యూ పద్ధతిలో అయితేనేమి, సివిఆర్ టెక్నిక్తో అయితే ఏమి చేసేటువంటి, అంటే కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ప్రొడ్యూస్ ఒక్కొక్క రైతు దగ్గర ఒక్కొక్క ప్రొడ్యూస్ తీసుకొని మేము ఫార్మింగ్ చేసి వాళ్ళ దగ్గర తీసుకొని కస్టమర్కి ఇస్తున్నాం. మా ప్రొడ్యూస్తో మా దగ్గర కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, తర్వాత ఫ్రూట్స్, ఫ్రూట్స్తో చేసిన బయో బై ప్రోడక్ట్స్ అవి ఉన్నాయి. సో వాటితో పాటు మన దగ్గర రైసు అంటే ఆర్గానిక్ రైసు అవి కూడా మొత్తం బ్రౌన్ రైసు, సింగిల్ పాలిషు, తర్వాత వచ్చేసి పల్సెస్. సో వీటితో పాటు కారం, నేను ఒక రైతు దగ్గర నుంచి కారం, సో అతను ఓన్లీ మట్టి ప్లస్ ఆయిల్స్ యూస్ చేసి మిర్చి పండిస్తాడు, అతని దగ్గర నుంచి కారం పొడి. తర్వాత ఇంకొక రైతు వచ్చేసి పల్లీలు, బియ్యము. తర్వాత ఇంకొక రైతు వచ్చేసి పల్సెస్ అంటే మిన మినుములు, పెసర్లు, రైసు. సో వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క ప్రొడ్యూస్ తీసుకొని ఒకే దగ్గర నుంచి మనము కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే ఆ ఆర్గానిక్ కారము ప్లస్ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, మా తోటలో ఉన్నటువంటి కాయలు అంటే ఆవకాయ, సో ఇది మ్యాంగో పికిలు, ఇదే విధంగా టొమాటో పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ములక్కాయ పచ్చడి, సో ఇలా పికిల్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. సో అది కూడా మా దగ్గర ఉన్నటువంటి ఇంకొక బై ప్రోడక్ట్ అండి. సో ఈ విధంగా అంటే రైతులకి Natural Farming అన్నది ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే మనం అన్నీ తెలుసుకొని అవగాహన కలిగి పండించినా కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల మన పంట ఒక్కొక్కసారి నష్టం కలగచ్చు. బట్ కొద్ది పంట వచ్చినప్పటికీ కూడా మనం ఇలా బై ప్రోడక్ట్స్ చేసుకొని మనము కస్టమర్స్కి ఇవ్వగలిగితే అంటే నష్టం లేకుండా మనము ముందుకెళ్ళొచ్చు అన్నది నా ఉద్దేశం అండి. అదేవిధంగా అంటే చదువుకున్న వాళ్ళు యూత్ ఫార్మింగ్లోకి వస్తే ఇంకా ఎంతో చేయగలరు. అంటే ఇప్పుడు ఎవరు చూసినా కానీ రైతుల రైతులే వ్యవసాయాన్ని వదిలి వాచ్మెన్ గాను కూలీలు కానీ వెళ్తున్న పరిస్థితి. సో రైతుల పిల్లలు ఎవ్వరు కూడా వ్యవసాయం చేయట్లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే Natural Farming చేస్తున్నది అందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ Natural Farming చేస్తున్నారు. ఇంకొందరు అయితే అంటే రిటైర్డ్ అయిన వాళ్ళు Natural Farming చేస్తున్నారు. అంటే వాళ్ళకు అదొక ఏమంటారు, రిటైర్మెంట్ తర్వాత అదొక రిలాక్సేషన్ లాగా. సో అంటే ఇలాంటి వాళ్ళు మాత్రమే Natural Farming చేస్తున్నారు. రైతు బిడ్డలు, రైతు పిల్లలు ఎవరు ఫార్మింగ్లోకి రావట్లేదు. ఎవరో కొద్దో గొప్ప మంది చేయాలనుకున్నా కానీ వాళ్ళ పేరెంట్స్ Natural Farming వైపు వాళ్ళు చేయడానికి వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. మేమే ఇక్కడ ఏం చేయలేకున్నాం, ఇంకా మీరేం చేస్తారు, మళ్ళీ ఇంత కష్టపడి దీంట్లో కలుపు తీసుకోవాలి, అంత తీసుకోవాలి. కెమికల్ ఫార్మింగ్లో అయితే ఓన్లీ స్ప్రేస్ చేసి ఏమంటారు ఎక్కువ పని ఉండదు. కానీ న్యాచురల్ ఫార్మింగ్లో మాత్రం ఎప్పుడూ అవగాహన కలిగి ఎప్పుడూ దాన్ని పంటని అబ్జర్వ్ చేసుకుంటా ఏ టైంలో ఏ పెస్ట్ వస్తుంది, ఏ పురుగు వస్తుంది అవన్నీ చూసుకుంటూ గమనించుకుంటూ ఫార్మింగ్ చేసుకోవాలి. కాబట్టి Natural Farming చేసే వాళ్ళకి మేము ఇప్పుడు ఫామ్లోనే ఉంటున్నాం, ఫామ్లోనే ఒక చిన్న రూమ్లోనే ఉండి వ్యవసాయం చేస్తున్నాం. అంటే ఎంత దానికి డెడికేట్ చేస్తే తప్ప మనం సక్సెస్ అవ్వలేము. సో అందుకని చాలామంది పేరెంట్స్ వద్దని చెప్పడం జరుగుతుంది. సో అంటే ఒకసారి వర్షాలు ఎక్కువైతే, ఒకసారి వర్షాలు అసలే ఉండవు, ఎండ ఎక్కువైతుంది, చలి. ఇంతకుముందు మనకి చాలా బాగా అన్ని పంటలు పండేటివి, కానీ ఇప్పుడు ఎన్ని ఎరువులు వేసినా ఎంత పురుగు మందులు కొట్టినా కానీ పంటలు అన్నది పండడం లేదు. దానివల్ల కూరగాయల రేట్లు చూస్తే ఎంతో ఎక్కువ అయిపోయినాయి. సో ఎందుకు అంటే ఇదే కారణం. కానీ చదువుకున్న వాళ్ళు కొంచెం అవగాహన కలిగి ఫార్మింగ్ సైడ్ వస్తే అంటే ఇంకా ఎంతో చెయ్యొచ్చు, దాంతో పాటు ఇంకా అంటే పది మందికి ఉపాధి కూడా కలిగించవచ్చు అన్నది నా ఉద్దేశం. ఇప్పుడు అందరూ వలస వెళ్ళిపోతూ ఉన్నారు, ఊర్లల్లో భూములన్నీ కూడా బీడు భూములుగాను లేదంటే రియల్ ఎస్టేట్ ప్లాట్లుగా మారిపోతూ ఉన్నాయి. సో అంటే జనాలు పెరుగుతున్నాం కానీ వ్యవసాయం చేసే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. సో అలాంటప్పుడు మన అందరికీ తినడానికి ఫుడ్ ఆహారం అన్నది అంటే రేట్లన్నీ పెరిగిపోతాయి. ఇది కూడా గమనించుకోవాలి. వ్యవసాయం అంటే దండగ కాదు, అంటే పండగలా మారాలి అంటే మనం అవగాహన కలిగి దానికి డెడికేటెడ్గా చేస్తే తప్ప పండగలా మారదండి. సో నేను మేము చేసే ప్రతి ప్రాక్టీసెస్ కూడా సునందనం న్యాచురల్ ఫామ్ Natural Farming అనే యూట్యూబ్ ఛానల్ అంటే నా పేరు మీదనే దాంట్లో ప్రతిదీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది వీడియోస్ రూపంలో. ప్రతి ఒక్కరు అంటే మేము ఏం ప్రాక్టీసెస్ చేస్తున్నాం, ఎలా పండిస్తున్నాం. అదేవిధంగా Facebook Page కూడా సునంద న్యాచురల్స్ అనే Facebook Page కూడా ఉన్నది. సో డైలీ అప్డేట్స్ అందులో పెడతా ఉంటాం. ఎవరికైనా అంటే ఎలా చేస్తున్నారు, వీళ్ళు నిజంగా చేస్తున్నారా లేదా అంటే మా ఫామ్ విజిట్ కూడా చేయొచ్చండి. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి double seven double nine five double four seven zero five. So Sunanda naturals లేదా సునంద Natural Farming అని కొడితే యూట్యూబ్లో మీకు వస్తుంది డీటెయిల్స్ అన్నీ కూడా. సో చూడొచ్చు. నేను జూమ్ సెషన్స్లో అంటే ఫార్మింగ్ రైతులకి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాను, స్కూల్ పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటాను. సో ఇదే అండి మా పరిచయం మరియు మేము చేస్తున్నటువంటి ప్రాక్టీసెస్, మా journey. So thank you very much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.